హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? మీరందరూ దేవుడి దగ్గర బాగుంటారని నేను ఆ శ్రీరామచంద్రుని, బాబా గారిని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Welcome to my channel Maa inti sangathulu. నేను మీ ముందుకి ఇంకా కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటి ఆ టాపిక్ అంటే ఫ్రెండ్స్ గురించి అండి. అంటే స్నేహం కోసం, స్నేహితుల కోసం చెప్తున్నాను. అంటే తెలుగులో, అచ్చ తెలుగులో అయితే స్నేహితులు, ఇంగ్లీష్లో అయితే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మూడు రకాలు ఉంటారండి. ఒక రకం, ఒక్కొక్కకి చెందిన వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే ప్రాణం ఇస్తారు. అంటే స్నేహం అంటే ఏ ఫ్రెండ్స్ అంటే అన్నీ చెప్పుకుంటారు, A to Z దాకా అన్నీ ఫ్రెండ్స్ చెప్పుకుంటారు. మగ అయినా సరే ఆడైనా సరే, అంటే లేడీ ఫ్రెండ్స్ అయినా మగవాళ్ళ ఫ్రెండ్స్ అయినా, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా, సారీ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా సరే ఫ్రెండ్స్ చాలా ప్రేమగా ఉంటారండి. అంటే అన్నీ చెప్పుకుంటారు, కష్టాలు దుఃఖాలు అన్నీ A to Z చెప్పుకుంటారు అన్నమాట. మళ్ళీ సినిమాలలాగా త్యాగాలు గట్రా చేసుకోరు, కానీ అన్నీ చెప్పుకుని మొత్తం పుట్టినప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే కాలేజ్ ఫ్రెండ్స్, రూమ్మేట్స్ అలాగ ఉంటారు. ఎవరో పుణ్యం కొద్దీ లేదంటే రుణానుబంధం కొద్దీ బాగా ఎక్కడో ఒక దగ్గర బాగా ఎక్కువ అటాచ్మెంట్ అయిపోతారన్నమాట ఫ్రెండ్స్ అనగా. ఆడపిల్లలు అవనండి, మగపిల్లలు అవనండి, అదే ఆడ మగ అవనండి. ఇప్పుడు ఆడ మగ ఉంటే ఆ అర్థాలు తీసుకోకూడదు కదా. ఫ్రెండ్స్ కూడా మంచి స్నేహం భావంతో కూడా ఉంటారన్నమాట. మనం అలాగా నెగిటివ్గా తీసుకోకూడదు, ఎప్పుడు పాజిటివ్గా తీసుకోవాలి. అలాగే కొంతమంది ఫ్రెండ్స్లో తండ్రి కొడుకులైన ఫ్రెండ్స్ ఉండొచ్చు, తల్లి కూతుర్లోకి ఉన్న ఫ్రెండ్స్గా మాట్లాడుకుంటారు, అన్నీ చెప్పుకుంటారు. కానీ మనం ఈ టాపిక్ కాదు, ఈ టాపిక్ మాట్లాడుకుందాం. ఏంటంటే ఆడపిల్ల అంటే ఆడవాళ్ళు, అదే లేడీస్ అండ్ జెంట్స్ గురించి, అంటే బాయ్స్ అండ్ గర్ల్స్. ఒక్క ఫస్ట్ ఏంటంటే చాలా ప్రేమగా ఉంటారండి. ఏదైనా వాళ్ళ ఇంట్లో ఒక ఇంటి పిల్లలాగా, వీళ్ళింట్లో వాళ్ళ ఇంట్లో, అంటే ఈ పిల్లడి ఇంట్లో ఆ పిల్లడి ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్లో మొత్తం నేను చెప్పాలనుకుంటే ఏంటంటే మీకు అర్థమవుతుందో లేదో, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చాలా కలిసిమెలిసి పండగైనా పున్నానా పెళ్ళైనా చావైనా పుట్టుకైనా మొత్తం ఒక ఫ్యామిలీ. అంటే పుట్టినప్పుడు అంటే ఫ్రెండ్స్ అయిపోయి ఫ్రెండ్స్ అయి దగ్గర నుంచి వాళ్ళు ముసలై తాతలు ముత్తాతలు అయ్యే వరకు ఫ్రెండ్స్ రిలేషన్ నడుపుతుంటారండి. ఒక రకం. రెండో రకం వాళ్ళు ఏంటంటే తూతు అంటే స్కూల్ ఫ్రెండ్స్ అవ్వండి, కాలేజ్ ఫ్రెండ్స్ అవ్వండి, ఆ కాలేజ్ అయ్యే వరకు ఉంటారు. అలా స్కూలు అంటే 10th class దాకా స్కూల్ ఉంటుంది, స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు.
అప్పుడు దాకా ఫ్రెండ్స్ ఉంటారు. తర్వాత కాలేజీకి వెళ్తారు. ఈ స్కూల్ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కలుస్తుంటారు. ఓకే ఓకే. కాలేజీలో అలాగే రూమ్మేట్స్ అలాగలాగ ఉంటారు. మూడో కోక ఆ మాత్రం వీధిలో వాళ్ళ ఫ్రెండ్స్ అలాగుంటారు. ఆహా అనేసి. కానీ ఈ మూడు కోవకు చెందిన వాళ్ళు మొదటి రకం మంచి ఇదండి. అంటే చక్కగా పుట్టినప్పటి నుంచి అదే ఫ్రెండ్స్ అయ్యి దగ్గర నుంచి చనిపోయే వరకు, వాళ్ళు చనిపోయే వరకు చాలా చక్కగా కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లోనే కలిసిమెలిసి ఉంటారండి. వాళ్ళు నిజమైన ఫ్రెండ్స్. రెండో రకం ఉన్నవాళ్ళు అంటే ఒక వీధిలోని ఒక ఇంట్లో అద్దెకున్న వాళ్ళు ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ నాకు తీసుకోండి. నాకు స్కూల్లో ఫ్రెండ్స్ అంటే అప్పట్లోని ఏంటంటే దగ్గర దగ్గర 40 ఏళ్ళ కిందట ఫోన్లు లేవు. తర్వాత ఉత్తరాలు ఏంటంటే ఒకటో తారీఖు అదే ఒకటో క్లాస్ నుంచి సెవెంత్ వరకు ఒక స్కూలు, సెవెంత్ నుంచి 10th వరకు ఒక స్కూలు. ఈ ఒకటో తారీఖు అదే ఒకటో క్లాస్ నుంచి సెవెంత్ వరకు కో ఎడ్యుకేషన్, ఆడమగ కలిసి ఉండేవారు, క్లాస్మేట్స్ అంటాం. తర్వాత సెవెంత్ నుంచి 10th వరకు ఒక ఫ్రెండ్స్. కాలేజీ ఇంటర్ రెండు సంవత్సరాలు చదివాను, ఆ ముగ్గురు ఫ్రెండ్స్. అలాగే వీధిలో మనం ఇరుగు పొరుగు నైబర్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో ఫ్రెండ్స్. అయితే నాకు అప్పట్లోనే ఎలాగంటే ఫ్రెండ్స్ ఇష్టమే. ఒక అమ్మాయి ఉండేది, సునీత అనే అమ్మాయి, చాలా ఇష్టం. ఆ పిల్ల బాగుంటుంది. కానీ ఏంటంటే నేను ఫ్రెండ్స్గా మనం ఫ్రెండ్గా అనుకుంటున్నాం, కానీ అటు వాళ్ళు అవతల వాళ్ళు ఫ్రెండ్స్ అనుకోవాలి కదా. అలా ఫ్రెండ్స్ అయ్యి ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో మనకు తెలియదు. నా వయసే ఉంటుంది కదా వాళ్ళకి. మనకు ఆ స్కూలు వదిలి నుంచి మనకి మరి సంబంధం లేదు. ఇంకో స్కూల్కి వెళ్ళా. ఆ ఇంకో స్కూల్లోని ఫ్రెండ్స్ అనితా చౌదరి, సుమిత్ర సాహు, అంటే మాకు ఒరిస్సాలో చదువు కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి ఇప్పటికీ మాకు టచ్లో ఉందండి. అంటే మమతా చౌదరి అనేసి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మా తమ్ముడు ఫ్రెండ్స్ అంటే కొలీగ్స్ ఫ్రెండ్స్ అలా అలాగా అంటే మాట్లాడక ఇప్పుడు కలిస్తే అండి ఎంత ఆనందం ఉంటుందో. అప్పట్లో ఫ్రెండ్స్ అబ్బా ఎంతో ధనం దొరికిపోయినట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడైతే ఫోన్స్, మెసేజ్లు ఎక్కడెక్కడ ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలు క్రితం నుంచి ఇప్పుడు కొంచెం అప్పుడు నుంచి కొంచెం ఫోన్లు ఉన్నాయి కదా. 15-20 సంవత్సరాల నుంచి చిన్న ఫోన్ అయినా ఇప్పుడు ఆ ఐఫోను స్మార్ట్ ఫోన్లు అయిపోయినా అప్పుడు చిన్న ఫోన్ ఉండేది. ఓ 15-20 సంవత్సరాల కింద నుంచి ఇప్పుడు వరకు ఫోన్ నెంబర్లు ఉండేవి, చక్కగా ఫోన్ చేసుకున్నారు. ఇప్పటికీ గెట్ టుగెదర్ చేసుకుంటారు, ఫ్రెండ్స్ అందరూ కలుసుకుంటారు చక్కగా. ఇప్పటికి ఫోటో స్కూల్ ఫ్రెండ్స్ అని ఇలాగని చేసుకుంటున్నారు. కానీ అప్పట్లో ఏంటంటే ఫోన్ నెంబర్లా తెలియవు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కానీ నా పెళ్ళయ్యేదాకా నేను మెయింటైన్ చేశానండి.
అంటే ఇప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ అండి, కాలేజీకి వెళ్ళినా సరే స్కూల్ ఫ్రెండ్స్ నా పెళ్ళికి పిలిచి చేశా. నాకు ఇష్టం ఫ్రెండ్స్. కానీ నన్ను ఎవరు ఫ్రెండ్స్గా అనుకోవాలి కదా. అంటే అప్పుడు చిన్నతనం మనకి తెలీదు, ఆహా అనుకున్నాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ విలువ అలాగ అనుకున్నాం. తర్వాత ఇప్పటికి ఇంకో ఫ్రెండ్స్ ఉందండి నాకు, ఒక ఫ్రెండ్. అంటే ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క దీనికి ఒక్కొక్క ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మగారు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఇద్దరు స్నేహితులు అన్నమాట. వాళ్ళ పిల్లలు మేము ఫ్రెండ్స్. అంటే కష్టానికైనా అంత క్లోజ్ కాకపోయినా ఏదో కష్టం వచ్చినప్పుడు చేసినప్పుడు ఓ బాగున్నావా అని ఫ్రెండ్షిప్ డే అని, అలాగే పండగల పుణ్యాలు కూడా మెసేజ్లు పెట్టుకుంటూ చేసుకుంటూ వాళ్ళ ఇంటికి మేము, మా ఫంక్షన్కి వాళ్ళు రావడం, వాళ్ళ ఫంక్షన్కి మేము వెళ్ళడం అని ఇప్పటికీ జరుగుతున్నాయి. ఇంకొకటి కూడా జరుగుతూనే ఉంటుంది, జరుగుతుంది. అలాగా పక్క వాళ్ళు అంటే మాకు ఉన్న ఏజోళ్ళే ఇరుగు పొరుగు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇప్పటికీ వెళ్తున్నా మేము, మా పుట్టింటికి వెళ్తున్నా ఇప్పుడు కలిసినా చాలా సంతోషం వస్తుంది ఉంటుందండి. అలాగే నేను చదువుకున్న స్కూల్లో ఫ్రెండ్ కూడా వీధిలో ఉంది. ఇప్పుడు కలిసినా కష్ట సుఖం మాట్లాడుకుంటాం, సరదాగా ఉంటాం, చాలా సరదాగా ఉంటాం. అంటే ఫ్రెండ్స్ కలుసుకున్నాం, నేను అమ్మమ్మని అయిపోయాను, అది కూడా ఒక పిల్ల తల్లి అయ్యి అలా కష్ట సుఖం మాట్లాడుకుంటాం అన్నమాట. అదే తర్వాత పెళ్ళయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఇరుగు అంటే మాకు అంటే భక్తి భావంగా కొంతమంది ఫ్రెండ్స్, అలాగే కొంత మా ఇంట్లో దిగే ఫ్రెండ్స్. నేను వేరంగా అందరిని నమ్మిస్తానండి. ఏ ఏ ఎవరు ఏం చెప్పినా అదే నిజం అనుకుని నమ్ముతాను, నమ్మి మోసపోతాను అనమాట. ఆ పెళ్ళయి వచ్చిన తర్వాత ఒక ఆమె మాకు మేడ మీద ఉన్న ఆమె మా ఫ్రెండ్గా చాలా దీనిగా ఉండేవాళ్ళు, క్లోజ్గాను. ఆవిడ బొల్లి బొల్లి ఏడుపులతో చేసి చేసి మోసం చేసింది. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్లో ఎంతమంది కేటగిరీలో ఉంటారో, ఫస్ట్ కేటగిరీ ఫ్రెండ్స్ అయి నుంచి చనిపోయే వరకు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తారు. ఎలాగా మా అమ్మగారు మా అమ్మ ఫ్రెండు అనగా, ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు ఫ్రెండ్ అయ్యి నుంచి దగ్గర దగ్గర 40 ఏళ్ళు, 40, 42 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికి వాళ్ళకి 70 దాటిపోతున్నా, వాళ్ళ మనవలు మునిమనవలు ఎత్తిసినా ఇప్పటికీ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. అదో ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఏంటంటే నాలాంటి ఫ్రెండ్స్. ఓకే, చేసుకున్న కలిసినప్పుడు కలుస్తాం, చేసుకుంటాం అన్నమాట. థర్డ్ కేటగిరీ ఏంటంటే నమ్మించి మోసం చేస్తారు, ఫ్రెండ్లాగా నటించి.
ఓహో అనేసి ఫ్రెండ్స్ లాగా నటించి మోసం చేసేవాళ్ళు. నిజం చెప్పండి, మీ జీవితంలో మీ లైఫ్లో ఉన్నారా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఇప్పటికీ కొంతమంది ఫ్రెండ్స్ నాకు మంచివాళ్ళేనండి. మాకు అంటే దైవపరంగా ఒక గురువు పరంగా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఇప్పటికీ మేము ఫ్రెండ్స్గా ఉంటున్నాము. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు అలా అంటే ఒక్కలే అనుకుంటారు మోసం చేశారు. అది చెప్పినా వాళ్ళ మనకి ఒరిగేది ఏమీ లేదు. అందుకంటే చెప్తున్నాం, ఫ్రెండ్స్లో మూడు రకాల కేటగిరీలు ఉంటారండి. ఆ మూడు కేటగిరీలో ఫస్ట్ కేటగిరీ చెప్పాను, అలాగే సెకండ్ కేటగిరీ నాది, థర్డ్ కేటగిరీ అలాగన్నమాట. ఇలాగ నమ్మించి మోసం చేస్తారు. ఫస్ట్ కేటగిరీ ఏమో మొత్తం ఫ్రెండ్స్ అయ్యి నుంచి చనిపోయే వరకు ఫ్రెండ్షిప్గా ఉంటారు. సెకండ్ కేటగిరీ అలాగే ఫ్రెండ్గా మెల్లిగా కొంచెం కొంచెం ఇటు కాదు అటు కాదు మెయింటైన్ చేస్తారు. థర్డ్ కేటగిరీ నమ్మించి మోసం చేస్తారు. మన ఏంటి ఫ్రెండ్గా నటించి, ఫ్రెండ్స్గా నటించి చేసి అన్నీ మన గుట్టులు అన్నీ తీసుకుంటారండి. కానీ వాళ్ళ గుట్టు ఏం చెప్పరు. తెలిసిందా మీకు? ఇప్పుడు ఏదైనా సరే వాళ్ళ లోపాలు ఏమి చెప్పరు, వాళ్ళ గుట్లు ఏమి చెప్పరు. కానీ మన దగ్గర నుంచి గుట్టు తీసుకొని మన వీక్ పాయింట్ ఏంటో తెలుసుకొని ఫ్రెండ్గా నటించి నమ్మించి మన చేత అన్ని పనులు చేయించుకొని తర్వాత మోసం చేస్తారు, చేతులు ఎత్తిస్తారు అన్నమాట. అది సరే, ఎప్పుడైనా సరే మీరు థర్డ్ కేటగిరీకి ఎప్పుడు నమ్మద్దు. మీకు ఎవరైనా సరే వాళ్ళ మీ సంగతులు తెలుసుకొని వాళ్ళ సంగతులు ఏం చెప్పకుండా అన్నీ గుట్టుగా దాచుకొని మీవన్నీ తీసుకొని మీ వీక్ పాయింట్ తీసుకొని ఎవరైనా సరే చూడండి ఇప్పుడు అడుగుతారు, నాకు ఒక సంతకం పెట్టవా, మధ్యవర్తిగా ఉండి నేను ఇలా ఫైనాన్స్ తీసుకుంటాను, నాకు సంతకం పెట్టు, నేను ఎలాగో అప్పు తీర్చిస్తానంటారు. ఎప్పుడైనా సంతకం పెట్టకండి. ఎప్పుడు డబ్బు దగ్గర ఎవరిని నమ్మొద్దు. డబ్బు మహా ఇది మాట. అంటే డబ్బు మంచి ఉంటుంది, చెడు తీస్తుంది. అందుకనిసే ఫ్రెండ్స్ ఎలాంటి ఫ్రెండ్స్ మీరు అంటే వాళ్ళు మీకు ఒక్కప్పుడు అదే సాయం చేసేవాళ్ళు అవుతే చేసుంటే మీరు వాళ్ళకి చేయండి సాయం అన్నిట్లోనే. అంటే చూడండి, ఇప్పుడు మీకు కష్టం వచ్చిందనుకోండి, వాళ్ళు కష్టం తీర్చారనుకోండి, వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు మీరు తీర్చండి, తప్పు కాదు. కానీ మీకు నమ్మించి నమ్మించి వాళ్ళ ఒక ఏవి మీ కష్టం వచ్చినప్పుడు ఊహు అనుకుంటూ పక్కకి తడిపే తర్వాత వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మా కాలు చేయ ఓహో అని ఏడ్చేసి కాలు పట్టించుకొని చేతులు పట్టించుకొని నీలాంటి దాయి లేదా పొగడ్తలకి మోసపోవద్దు. నీలాంటి మనిషి లేదు, నీలాంటి ఫ్రెండ్స్ లేదు, నువ్వే ఉంటే నాకు గతి, నువ్వే నాకు గతి చెప్పి చేసి మోసం చేసే వాళ్ళకి ఎప్పుడు నమ్మద్దు. వాళ్ళందరూ మోసగాళ్ళే.
ఎందుకు చెప్తున్నానంటే నేను అలా మోసపోయాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఓకే, మీరు ఎప్పుడూ సరే థర్డ్ కేటగిరీ ఫ్రెండ్స్కి ఎవరికి నమ్మద్దు, వాళ్ళు ఫ్రెండ్సే కాదు. సెకండ్ కేటగిరీ నాలాంటి అయితే ఆహా అది ఫ్రెండ్స్ వెళ్ళాం, పండగలకి పుణ్యాలకి వెళ్ళాం, వాళ్ళ కార్యక్రమం వాళ్ళు ఇవే పెళ్ళిళ్ళకి పేరెంటాలు పిలిచారు వెళ్ళాం వచ్చాం, ఇప్పుడు ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు ఉన్నాయి, అది కామన్, అది అలాగే చేసుకోండి అంతే. అది మన రుణాల బంధం ఉంటే, ఎప్పటి నుంచి రుణాల బంధం ఉంటేనే అలాంటి ఫ్రెండ్స్ దొరుకుతారు మనకి, ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ దొరుకుతారు. స్నేహమరా ఈదే అంటారు కదా, దోస్త్ మేరే దోస్త్ తూ హే మేరే జాన్ అంటారు. అలాంటి వాళ్ళకి నమ్మండి తప్ప ఇంకెవరిని నమ్మద్దు. అంటే చిరుగురునో ఏడుస్తూ నువ్వే నాకు అంటే మీకు మీ నుంచి ఏంటో కోరుకుంటున్నారని అనుకోండి, ఇలా మీకు పొగడేరా, మీకు ఎలా పొగిడి చేశారంటే అప్పుడు అనుకోండి వీడికి ఏదో నా నుంచి సాయం కావాలి, ఏదైనా నా పని ఉందని తెలుసుకొని మీరు తప్పుకోండి, అడగండి ఏంటని. డబ్బు విషయం ఎత్తితే మాత్రం అస్సలు ఒప్పుకోవద్దు. నాకు డబ్బులు ఇయ్యి, లేదా బ్యాంకులో సంతకం పెట్టు, సెక్యూరిటీగా అదే సెక్యూరిటీ సంతకం చేయి, ఇలా పలానా డబ్బు ఇప్పించు, ఇలాగా అలాగా, లేదా నీ బంగారం ఇయ్యి, నీ కుదువు పెట్టుకుంటాను, తర్వాత నేను ఎలా తీర్చిస్తాను అనేసి అంటారు. ఎప్పుడైనా సరే నమ్మకండి. ఎప్పుడు ఒక పైసా మాత్రం మీరు ఇవ్వకండి. కాకపోతే ఆ కష్టాలు ఉన్నాడా ఒక 100 200 ఇచ్చిండి అంతే. కనీసం మీకు శక్తి ఉందా 1000 రూపాయలు ఇచ్చిండి, ఇగో ఇందా నాకు ఇంతే ఉంది సాయం, నేను మాత్రం సంతకాలు మధ్యవర్తిని సంతకాలు పెట్టడం, ఇలా డబ్బు ఎక్కడి నుంచో అప్పు తెచ్చి నేను నీకు ఇవ్వడం అని ఎప్పుడూ చేయకండి ఎప్పుడు, సరేనా? ఇదండి ఇవాళ టాపిక్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Bye bye, see you. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.